అవని ఫైల్ పట్టుకొని ఎండలో జాబ్ కోసం ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇక తను ఎక్కడికి వెళ్ళినా జాబ్స్ లేవని చెప్తూ ఉంటారు. ఇక అవని చివరికి ఒక ఆఫీసులోకి వెళ్తూ ఉంటుంది. ఇక అదే ఆఫీస్ బయట పల్లవి చక్రధరు నిలబడి వెళ్తూ ఉన్న అవనిని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఆఫీసులోకి వెళ్ళిన అవని తన ఫైల్ని మేనేజర్కి ఇస్తుంది. ఇక అది చూసిన అతనైతే ఎంత జీతం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. ఇక అవని అయితే మనం అనుకున్నవి అనుకున్నట్టుగా జరగవు, ఆ సంగతి నాకు కూడా తెలుసు. ఈ జాబ్ ఇంపార్టెన్స్ని బట్టి ఎంత జీతం ఇవ్వాలా అనేది మీరు ఫిక్స్ అయ్యి ఉంటారు కదా, అంత ఇవ్వండి చాలు అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అతనైతే సరే రేపు వచ్చి జాబ్లో జాయిన్ అవ్వు అని చెప్తూ ఉంటాడు. ఇక అవని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో చక్రధరు తనకి ఫోన్ చేసి మీ ఎదురుగా ఉండే అవనికి జాబ్ ఇవ్వద్దు అని చెప్తూ ఉంటాడు. ఇక అతనైతే సరే సార్ అలాగే చేస్తానని చెప్పి ఇక అవనితో నేను మీకు ఈ జాబ్ ఇవ్వడం లేదు సారీ అని చెప్పడంతో ఇక అవని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఇప్పుడే కదండి రేపొచ్చి జాబ్లో జాయిన్ అవ్వమన్నారు అని అంటుంటే లేదండి జాబ్ ఇవ్వడం లేదు సారీ అని చెప్పి తన ఫైల్ తనకిచ్చేస్తూ ఉంటాడు. ఇక అవని ఆఫీస్ బయటకు వచ్చేసరికి అక్కడ ఉన్న పల్లవి చక్రధర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక చక్రధర్ అయితే ఇక్కడ కూడా నీకు ఉద్యోగం లేదని చెప్పారా? ఇక్కడే కాదు నువ్వెక్కడికి వెళ్ళినా ఇదే ఆన్సర్ నీకు రిపీట్ అవుతుంది, నీకెక్కడ జాబ్ రాకుండా చేస్తాను అని చెప్తూ ఉంటాడు. ఇక పల్లవి అయితే నీకు ఉద్యోగమే కాదు కదా ఉండడానికి నీడ కూడా లేకుండా చేస్తాను, ఈ ఊరు నుంచే నేను తరిమి కొడతాను అని అంటుంటే ఇక అవని అయితే అది నీ వల్ల కాదు అంటూ ఉంటుంది. నేను ఏం చేస్తాననేది నీకు ఈ పాటికే అర్థమై ఉండాలి. నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి నేను ఏదైనా చేయగలను అని నిరూపించిన తర్వాత కూడా నీకు ఇంకా అర్థం కాలేదా అని పల్లవి అంటూ ఉంటుంది. ఇక అవని అయితే నువ్వు చేసే ప్రతి తప్పుని విజయం అనుకొని విర్రవీగి గర్వపడుతున్నావేమో, కానీ ఆ తప్పులు బయటపడి శిక్ష పడిన రోజున ఓటమెవరిది గెలుపు ఎవరిది అనేది అర్థమవుతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే చేతగాని మాటలు చెప్పొద్దు, నువ్వు మాట్లాడడం తప్ప ఏమి చేయలేవు, నువ్వు ఒక అనాథవి, నాలాగా తల్లి తండ్రి ఉన్నదానివైతే ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చిండేది కాదని ఆ మాత్రం నీకు అర్థం అవడం లేదా అని అంటూ ఉంటుంది. ఇక అవని అయితే నీలాగా నాకు తండ్రి లేకపోవచ్చు, కానీ పిల్లల్ని పట్టించుకోని తండ్రి పనికి మాలిన వెధవ ఉంటాడు. అలాంటి వెధవ నా తండ్రి అని చెప్పుకోవడం కంటే నేను అనాథ అని చెప్పుకోవడం నాకెంతో గర్వంగా ఉంటుంది అని అవని చెప్తూ ఉంటే ఇక చక్రధర అయితే సిగ్గుతో తలంచుకుంటూ ఉంటాడు. ఇక పల్లవి అయితే నా తండ్రి నన్ను ఎంతో బాగా ప్రేమిస్తాడు, నాకు ప్రతి విషయంలో సపోర్టుగా ఉంటాడు, అందుకే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నీ తండ్రి నిన్ను అనాథగా వదిలి వెళ్ళాడంటే ఖచ్చితంగా వాడు పనికిమాలిన వెధవయ్యే ఉంటాడు. నేను మంచి తండ్రికి పుట్టాను కాబట్టి నేను మంచి పొజిషన్లో ఉన్నాను. నువ్వు పనికిమాలిన తండ్రికి పుట్టావు కాబట్టి నువ్వు రోడ్లు పట్టుకుని తిరుగుతున్నావు అని అంటూ ఉంటే ఇక చక్రధర సిగ్గుతో తలదించుకుంటూ ఉంటాడు. ఇక అవని అయితే తప్పు చేస్తున్న నిన్ను సమర్థిస్తున్నాడంటే నీ తండ్రి గొప్పవాడెలా అవుతాడు, వెధవైన నా తండ్రికి నీ తండ్రికి పెద్ద తేడా ఏమీ లేదు అంటుంటే ఇక కోపం వచ్చిన పల్లవి అయితే నా తండ్రిని పట్టుకుని వెధవా అంటావా అని అంటూ ఉంటుంది. ఇక అవని అయితే తప్పు చేసినవాడు వెధవ అయితే తప్పుని సమర్థించేవాడు కూడా వెధవే అవుతాడు కదా అంటుంటే ఇక కోపం వచ్చిన పల్లవి అయితే నా తండ్రిని నీ తండ్రి లాంటి వెధవ అన్నావంటే మంచిది కాదు అని అరుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూ ఉన్న చక్రధర్ అయితే మీరు మీరు మాట్లాడుకునేటప్పుడు తండ్రుల గురించి ఎందుకు మాట్లాడుకుంటారు అని అంటూ ఉంటాడు. ఇక పల్లవి అయితే తను మిమ్మల్ని వెధవ అంటే చూస్తూ ఊరుకోమంటారా, మీరు వెధవ కానప్పుడు మిమ్మల్ని వెధవ అంటే నేను మాట్లాడకుండా ఊరుకోవాలా అని అంటూ ఉంటుంది. ఇక చక్రధర్ అయితే ఆ అవని కంటే నువ్వే నన్ను ఎక్కువసార్లు వెధవా వెధవా అన్నావు, ఇక చాలు అని మనసులో అనుకుని ఇక పల్లవిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.